Nandyal జిల్లా నందికొట్కూరు నియోజకవర్గం muchumarri గ్రామంలో బాధిత బాలిక కుటుంబ సభ్యులను ఎంపీ బైరెడ్డి శబరి ఓదార్చారు. ఎంపీతో తమ బాధను చెప్పుకొని బాలిక కుటుంబ సభ్యులు కన్నీరు పర్యంతమయ్యారు. ఆ కుటుంబాన్ని చూసి ఎంపీ శబరి కూడా కంటతడి పెట్టుకున్నారు. బాలిక మృతదేహం కోసం చేపట్టిన గాలింపు చర్యలను ఎంపీ శబరి పర్యవేక్షిస్తున్నారు. ఈ ఘటనలో బాధిత కుటుంబానికి తప్పకుండా న్యాయం జరుగుతుందని, నిందితులపై కఠిన చర్యలు తీసుకుంటామని బాధిత కుటుంబానికి హామీ ఇచ్చారు.
అసలు నువ్వేమన్నా ఆ?
తినలేదు మేడం, టీ కూడా తాగలేదు మేడం.
తిను, నువ్వు తిను, దా ఇట్లా రా. నువ్వు తిన్నావా? నువ్వు తిన్నావా? ముగ్గురు తినలేదా? తిన్నానా?
తినజోతి మహేష్ నువ్వు పొద్దున్న వచ్చింది మేము
నీళ్ళు నువ్వు తిను, తినరా, తిను తిను తిను. ఇక మీ అమ్మ తింటే తిను, మీ అమ్మ తింటే తినమ్మా, తినమ్మా, తినాల చూడు, నాన్న కూడా తింటున్నాడు, తిను తిను. ఎందుకు నాలుగు రోజుల నుంచి పెట్టలేరు?
తిన్నాము తినబుద్ధి అయితే లేదు మేడం, చేసుకున్నాం కానీ
చెప్పి రావాలా కదా మీకు.
అక్క కావాలా, అక్క కావాలా? తినబుద్ధి అయితే లేదు ఇంటికాడ ఉంటే.
ఏం కాదు, నువ్వు కూడా తిను, నువ్వు తిను తిను, నువ్వు కూడా పెట్టు. అంత తెలివి ఉందా వాళ్ళకు? చిన్నోళ్ళు అంటున్నారు కదా, అంత తెలివి ఉందా? అంత టైం ఉందా? అంత భయం లేకుండా ఉన్నారా? పెద్దోడు ఇక్కడ స్కూల్ పిల్లోడు. ఆ ఆ పోయిందండి మరి.
ఎంతసేపు అడిగి నేను.